హాయ్ అండి, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం భాద్రపద పౌర్ణమి. ఆ రోజున చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. గతంలో కూడా రెండు గ్రహణాలు ఏర్పడ్డాయి, కానీ అవి మన భారతదేశంలో కనిపించలేదు కాబట్టి గ్రహణం ప్రభావం కూడా మనుషులపైన పడలేదు. కానీ ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం ఏ సమయంలో ఏర్పడుతుంది, గ్రహణ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ రాశులపైన గ్రహణం ప్రభావం ఉంటుంది, గ్రహణం పూర్తయిన తర్వాత ఎలాంటి నియమాలను పాటించాలి, ఇలాంటి ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడవ తేదీన రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు చంద్రగ్రహణం ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు చంద్రగ్రహణం ఉంటుంది. సుమారు మూడున్నర గంటల పాటు గ్రహణం సమయం ఉంటుంది. ఈ చంద్రగ్రహణం నాడు చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. అయితే చంద్రగ్రహణం ఏర్పడడానికి తొమ్మిది గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి సూతక కాలం మొదలవుతుంది. ఈ గ్రహణ సమయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. గ్రహణ సమయంలో చంద్రుడు కన్యరాశిలో ఉండనున్నాడు. శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణం సమయంలో శుభకార్యాలు చేయటం నిషిద్ధమని నమ్ముతారు. దీంతో పాటు కొన్ని నియమాలను పాటించడం కూడా చాలా ముఖ్యం. చంద్రగ్రహణం సమయంలో ఏం చేయాలో ఏం చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణానికి ముందు పట్టు స్నానం, అలాగే గ్రహణం తర్వాత విడుపు స్నానం ఖచ్చితంగా ఆచరించాలి. అయితే కొన్ని రాసుల వారికి మాత్రం ఈ గ్రహణ ప్రభావం వలన చిన్న చిన్న దోషాలు ఏర్పడవచ్చు. ఆ రాశులు ఏమిటంటే కుంభరాశి, మకర రాశి, మీనరాశి, సింహరాశి, కన్యారాశి మరియు తులారాశి. గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సెప్టెంబర్ ఏడవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంట లోపే భోజనం చేసేయాలి. అలాగే ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. అయితే సాయంత్రం ఏడు గంటల లోపు పాలు లేదా పండ్లను స్వీకరించి రాత్రి సమయంలో గ్రహణాన్ని చూడకుండా జాగ్రత్త పడాలి. లేదంటే గ్రహదోషం ఏర్పడుతుంది. గ్రహణం వచ్చే ముందు మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోతాయి. చంద్రగ్రహణం రోజున ఇంటిని తొడవకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు కల్లాపు చల్లి ఉంచాలి. గ్రహణం రోజున మీ ఇంటి ముందు ముగ్గును మాత్రం వేయకూడదు. చంద్రగ్రహణం రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఆ ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయని కొందరి నమ్మకం. కాబట్టి ఈ రోజున ముగ్గు వేయటం అంత మంచిది కాదట. ఈ సమయంలో ఇంట్లో ఉన్న పొయ్యిని వెలిగించకూడదు. చంద్రగ్రహణం సమయంలో ఇంట్లో వంట చేయకూడదు. చంద్రగ్రహణం యొక్క దుష్ప్రభావాల కారణంగా ఈ సమయంలో ఆహారం తింటే ఆ ఆహారం కలుషితమై అనారోగ్య సమస్యలు వస్తాయని నమ్మకం. కాబట్టి ఈ గ్రహణ సమయంలో ఏమీ తినకూడదు. చంద్రగ్రహణం సమయంలో ఏ దేవుడి విగ్రహాన్ని తాకూడదు. గ్రహణం సమయంలో ఇంట్లో ఉన్న పూజ గదిని మూసేయాలి. అలాగే ఎటువంటి ఆలయానికి వెళ్ళకూడదు. మీ ఇంట్లో ఉండే పచ్చళ్ళు, పిండి వంటలు ఇలా ఎక్కువ రోజులు నిల్వ ఉండే ఆహార పదార్థాలపై గరికను వేయాలి. దీని వలన మీ ఇంట్లో ఉన్న ఆహార పదార్థాలకు గ్రహణ ప్రభావం పడకుండా ఉంటుంది. గ్రహణం సమయంలో తలకు నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనె శనిదేవుడితో ముడిపడి ఉంటుంది. గ్రహణం సమయంలో ఇంట్లో ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. చంద్రగ్రహణం సమయంలో తులసి మొక్కను అసలు తాకూడదు. అలాగే గ్రహణం సమయంలో కత్తి, సూది ఇలాంటి పదునైన వస్తువులను ఉపయోగించకూడదు. పదునైన వస్తువులను అసలు మీ సమీపంలో ఉంచకూడదు. ఇవి మరింత ప్రతికూల శక్తిని సృష్టిస్తాయి. చంద్రగ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు ఇంటి నుంచి బయటకు రాకూడదు. చంద్రగ్రహణం సమయంలో గోళ్ళు మరియు వెంట్రుకలను కత్తిరించకూడదు. అంతేకాకుండా బట్టలు కూడా కుట్టకూడదు. గ్రహణ సమయంలో భార్యాభర్తలు బ్రహ్మచర్య నియమాలను పాటించాలి. గ్రహణ సమయంలో ఏర్పడిన సంబంధాల వలన పుట్టిన పిల్లలకు వైకల్యాలు వచ్చే అవకాశం ఉందని నమ్ముతారు. అందువలన ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం చాలా ముఖ్యం. చంద్రగ్రహణం సమయంలో హనుమాన్ చాలీసను పఠిస్తే చాలా మంచిది. చంద్రగ్రహణం రోజున ఉదయం సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. ఆ తర్వాత నిద్రపోతే దరిద్ర దేవత మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే ఈ రోజున ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. గ్రహణం రోజు కొత్త దుస్తులు ధరించకూడదు. చంద్రగ్రహణం పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్నానం చేయాలి. ఎందుకంటే ఇది శరీరం, మనస్సు మరియు ఆత్మను శుభ్రపరుస్తుంది. గ్రహణం పూర్తయిపోయిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలను శుభ్రం చేసి శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. చంద్రగ్రహణం రోజున గోవులకు సేవ చేస్తే చాలా మంచిది. ఈ రోజున ఆవులకు పచ్చగడ్డి వేయండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. చంద్రగ్రహణం రోజున బియ్యం, గోధుమలను కొనుగోలు చేయకూడదు. వీటి వలన మీ జీవితంలో కష్టాలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ రోజున మాంసాన్ని తినడం కూడా అశుభం. ఇది మీ జీవితంపై ప్రతికూల ప్రభావం పెరుగుతుంది. గ్రహణం రోజున పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. అలాగే గ్రహణం రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టుని నాటండి. గ్రహణం నాడు చెట్టును నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టు, వేప చెట్టు నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. చాలామంది తమ ఇంటి ముందు దిష్టి తగలకుండా ఉండటం కోసం గుమ్మడికాయలను, దిష్టి యంత్రాలను ఇలా కట్టుకుంటారు. అయితే చంద్రగ్రహణం తర్వాత మీ ఇంటి ముందు ఉన్న దిష్టి యంత్రాలకు ఉన్న దైవశక్తి అంతా కూడా నశిస్తుంది. కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత ఇంటి ముందు, వ్యాపార సంస్థల ముందు నరదృష్టి కొరకు కట్టిన గుమ్మడికాయలు, కొబ్బరికాయలను తీసేసి వాటి స్థానంలో కొత్తవి కట్టుకుంటే మంచి శుభ ఫలితాలు వస్తాయి. చంద్రగ్రహణం రోజున బియ్య పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా వేయడం వలన మీ పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. ఈ గ్రహణం రోజున ఉప్పు తినడం మానుకోవాలి. ఈరోజు ఉప్పు తింటే కొన్ని గ్రహాల మార్పుల వలన మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు చంద్రగ్రహణం రోజున ఉప్పు తినడం మానుకోండి. గ్రహణం రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. అలాగే పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు కూడా తినకూడదు. కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. చంద్రగ్రహణం సమయంలో ఇంట్లో ఎవరూ ఏడవకూడదు. ఇంట్లో గొడవలు పడకూడదు. అశుభమైన మాటలు అసలు వాడకూడదు. గ్రహణం రోజున ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయటం, నిత్యావసర వస్తువులను దానం చేయటం వంటివి చేస్తే పుణ్యం వస్తుంది. ఈ రోజున ఇలాంటివి చేస్తే పుణ్యం వస్తుంది. ఈ రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా అబద్ధం చెప్తే మీ జీవితంలో ఏళ్ళనాటి శని వెంటాడుతుంది. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న బీరువాను కూడా శుభ్రంగా తుడుచుకొని కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఆర్థిక ఇబ్బందులు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే తులసి మొక్కను కూడా శుద్ధి చేసుకోవాలి. మీరు గంగాజలంతో శుద్ధి చేసుకొని తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించండి. గంగాజలం లేనివారు పసుపు నీటితో శుద్ధి చేసుకోవచ్చు. ఈ చంద్రగ్రహణం తర్వాత అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం నాడు మీ స్తోమతను బట్టి పేదలకు దానం చేయండి. చంద్రగ్రహణం ముగిసిన తర్వాత కొన్ని వస్తువులను దానం చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని పండితులు విశ్వసిస్తారు. ముఖ్యంగా బట్టలను దానం చేయటం లేదా ఆహారాన్ని దానం చేయటం వలన గ్రహణ దోషం ఏర్పడకుండా ఉంటుంది. అలాగే మీ సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.